ఇదే లోకేష్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు జగనన్న అమ్మఒడి ఇచ్చేటప్పుడు అమ్మకు వడి నాన్నకు బుడ్డి అని ఎగతాళి చేశావే, మరి ఈ రోజు ఎలా వాటిని ఇవ్వగలుగుతున్నావు? అమ్మఒడి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని సంవత్సరాలైనా చరిత్రలో జగనన్న నిలిచిపోతాడు అమ్మఒడి. పేదవాడికి మంచి చదువును అందించే విధంగా వాళ్ళకి స్కూల్స్ రెనోవేట్ చేసి వాళ్ళకి బుక్స్, యూనిఫామ్, పౌష్టికమైన ఆహారాన్ని ఇచ్చి వాళ్ళకి ఒక నాణ్యమైన చదువుని ఇస్తే జీవితంలో స్థిరపడతారనుకుంటే దాన్ని ఎంత ఎగతాళి చేశారు. ఈ రోజు మీరు దాన్ని అమలు చేస్తున్నారంటే ఆ అమ్మఒడి పవర్ ఏంటో ఒకసారి తెలుసుకోండి. జగనన్న పిల్లలకి పరిశుభ్రంగా ఉండాలని మెయింటెనెన్స్ కి ఒక సచివాలయ సెక్రటరీ ద్వారా ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటే ఎంత నానాయాగి చేసావు, జగన్ సైకో అన్నావు. మరి ఈ రోజు నువ్వు ఒక్క బాత్రూమ్ కూడా కట్టలేదు ఏ స్కూల్లో కూడా. మరి దేనికి రెండు వేలు కట్ చేసావు? అప్పుడు నిన్నేమనాలి? సైతాన్ అనాలా, సైకో అనాలా, లేకపోతే ఏమనాలో నువ్వే కాస్త చెప్పు అని అడుగుతున్నాను. నిన్ను చూసి లోకేషా జోకేషా అని ఈరోజు అందరూ నవ్వుకుంటున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham studios channel subscribe చేయండి.